ఇక్కడ చూడండి మేము ఏ విధంగా వెళ్తున్నాము డ్యూటీకి మంచు పడినప్పుడు. నార్మల్గా కంపెనీ బస్సు అనేది ఉంటుంది మేము డ్యూటీకి వెళ్ళడానికి, కానీ మంచు పడినప్పుడు మేమున్న వర్క్ ప్లేస్ కొంచెం హైట్లో ఉంటుంది. ఆ ప్లేస్కి వెళ్ళాలంటే బస్సు స్లిప్ అయిపోతాయి, టైర్లు అనేవి వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మమ్మల్ని కింద డ్రాప్ చేసి అతను వెళ్ళిపోతాడు. మేము అక్కడి నుంచి కొంచెం నడుచుకుంటూ వెళ్ళాలి కొంచెం దూరం. అక్కడి నుంచి మేము నడుచుకొని వచ్చాం కదా. ఇక్కడ కొంచెం అదే ఆ షెడ్ కనబడుతుంది కదా, అదే వచ్చి మా వర్క్ షాప్. దాని లోపలే నేను వర్క్ చేస్తాను. ఇక్కడ మీరు బయటని చూస్తే చూడండి ఏ విధంగా ఉందో మంచు అనేది. మా ముడుకుల వరకు వస్తుంది మంచు అనేది. ఆ మంచులో మేము అప్పుడప్పుడు కిందన పడిపోతాం కూడా జారి. అందుకోసమే మాకు సేఫ్టీ సేఫ్టీ షూకి కిందన I stickers ఇస్తాడు. అంటే ఆ స్టిక్కర్స్కి చిన్న చిన్న మేకుల్లాగా ఉంటాయి, అవి గ్రిప్ అంటే కిందన నడుస్తున్నప్పుడు కిందన జారకుండా ఉండడానికి మాకు అవి గ్రిప్ కింద ఉంటాయి. మీరు ఇక్కడ చూస్తే వర్క్ చూడండి కిందన ఏ విధంగా ఉందో మంచు అనేది. మొత్తం వెహికల్స్ వెహికల్స్ మొత్తం అన్నీ కవర్ అయిపోతాయి. ఇదిగోండి నేను వర్క్షాప్లోకి వెళ్తున్నాను. వర్క్షాప్లోకి వెళ్ళిన ఒక పావు గంట, ఒక ten to fifteen minutes safety meeting అనేది ఉంటుంది. సేఫ్టీ మీటింగ్ అయిన తర్వాత ఎవరి డ్యూటీ వాళ్ళు వెళ్తారు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా మంచు పడుతుంది, ఏ విధంగా పడుతుందో చూడండి. అది మంచే, వర్షం కాదు. మంచు కూడా వర్షం పడినట్టే పడుతుంది. అక్కడ మంచు పడడం స్టార్ట్ అయిందా ఒకరోజు కంటిన్యూగా పడుతుంది. ఆ మంచు పడినప్పుడు చలి అనేది అనిపించదు మనకి పెద్ద. మంచు కురవడం ఆగిపోద్ది కదా, అప్పటి నుంచి చలి అనేది బాగా విపరీతంగా ఉంటుంది చలి అనేది. ఇది ఈ వీడియో అనేది నేను నేను వచ్చిన స్టార్టింగ్లో రికార్డింగ్ చేశాను, ఇది ఇప్పుడు కాదు. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ వచ్చి ఎండలు కాస్తున్నాయి, మంచు అనేది మొత్తం కరిగిపోయింది. నార్మల్గా ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అంతే.